రైట్, పసుపులేటి సురేష్ గారు నమస్తే అండి, YCP అధికార ప్రతినిధి.
నమస్తే మేడం, మీకు మరియు ప్యానెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కుంకి ఏనుగులను రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ తరఫున అభినందిస్తున్నాము. చాలా చక్కటి కార్యక్రమము. ఎందుకంటే రైతులకు మేలు జరిగేటువంటి ఏ కార్యక్రమాన్నైనా కూడా వైఎస్ఆర్ Congress పార్టీ స్వాగతిస్తుంది, అభినందిస్తుంది. ప్రజలకు మేలు జరిగేటువంటి ఏ కార్యక్రమాన్నైనా కూడా మేము అభినందిస్తాం. అయితే ఇంతకుముందు మన తిరుత్తని వేణుగోపాల్ గారు మాట్లాడుతూ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అనేటువంటి వాదన తీసుకొచ్చారు. ఇది పూర్తిగా అవాస్తవం అని నేను అంటాను. ఇప్పుడే కాదు, గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలోనూ అంతకుముందు వచ్చినటువంటి ప్రభుత్వం దాదాపు రెండు వేల ఆరు నుంచి కూడా ఇక్కడ చిత్తూరు జిల్లాలో కౌండిన్య అభయారణ్యంలో ఆల్రెడీ కుంకి ఏనుగుల నుంచి ఈ యొక్క దాడులు ఏదైతే ఏనుగుల నుంచి జరిగేటువంటి దాడుల నుంచి రైతులను ప్రజలను రక్షించడానికి ఒక శిక్షణ కేంద్రం ఆల్రెడీ కౌండిన్య అభయారణ్యంలో ఎప్పటి నుంచో ఉంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాన్ని కొంత ఈ యొక్క మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుసంధానం చేసి అక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ సిబ్బందికి సరైనటువంటి శిక్షణను అందించడము, వాళ్ళకి అత్యాధునికమైనటువంటి పరికరాలు, స్మార్ట్ స్టిక్స్ అంటాం, ఈ అటవీ ప్రాంతంలోకి వెళ్ళేటువంటి అటవీ సిబ్బంది అందరికి కూడా స్మార్ట్ స్టిక్స్ అనేటివి అందించడము. అంతేకాకుండా ఆల్రెడీ జయ మరియు వినాయక్ అనేటువంటి రెండు కుంకి ఏనుగులు ఈ కౌండిన్య అభయారణ్యంలో ఉన్నాయి. వాటికి సరైనటువంటి మావటీలు, నలుగురు మావటీలను ఏర్పాటు చేసి, అదేవిధంగా చుట్టూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ఏనుగుల దాడికి అవకాశం ఉందో ముప్పై నుంచి నలభై గ్రామాల వరకు వాచ్ ట్రాక్స్ అనేసి ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలిఫెంట్లు ఏ సమయంలో వస్తున్నాయి, ఏ ప్రాంతంలో వస్తున్నాయి, వాటి కదలికలు ఏ రకంగా ఉన్నాయి, ఒకవేళ గుంపులుగా ఏనుగులు వచ్చినప్పుడు ఏ రకంగా వాటిని మళ్ళీ రిజర్వ్డ్ ఫారెస్ట్ లోకి పంపించేటువంటి త్వరితగతిన తీసుకోవాల్సినటువంటి చర్యలు చేపట్టడానికి వాచ్ ట్రాక్స్ అనేటువంటి ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ అనేటువంటి ఒక టీమును కూడా ఏర్పాటు చేసి డిఎఫ్ఓ స్థాయి అధికారిని దానికి చైర్మన్ గా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని కలెక్టరు మరియు జిల్లా ఎస్పీ పర్యవేక్షణలో ఉంచేటువంటి విధంగా ఆ మూడు ప్రాంతాల్లో కూడా కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేయడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి కార్యక్రమం.
ఓకే ఓకే సురేష్ గారు, ఓకే, మీరు చెప్పినట్టుగా ఆ రెండు ఏనుగులతో పాటు మేము స్మార్ట్ సిక్స్ అనేది కూడా ఏర్పాటు చేశాము, సెక్యూరిటీ కూడా పెట్టాము, గుంపులు వచ్చినప్పుడు మనం ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలనే విషయంలో మేము జాగ్రత్తలు తీసుకున్నామని అంటున్నారు.
ఇప్పుడు
ఏంటి మరి ఆ రెండు మాత్రమే సరిపోతాయా? ఎప్పటి నుంచో ఉన్న ఆ రెండింటికి వృద్ధాప్యం అనేది రాదా? అంటే అంతకు ముందు పనిచేసినట్టుగా ఆపరేషన్ లో నెక్స్ట్ నెక్స్ట్ ఆపరేషన్ లో పాల్గొనే అవకాశం ఉంటుందా?
లేదు మరి
బట్ మీరెందుకు మరి ఆ రెండింటికి మాత్రమే పరిమితం అయ్యారు? ఈ రోజు ఇవాళ ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కదా, ఒక ఐదు ఆరు కుంకీలను తీసుకొచ్చారు కదా, మీరెందుకు మరి మీ ప్రభుత్వ హయాంలో అలాంటి పని ఎందుకు చేయలేదు? ఆ రెండింటితోనే మీరు సరిపెట్టారు.
ఆల్రెడీ ఇదే రకమైనటువంటి ప్రతిపాదన
ఊళ్ళు మాత్రం ఎన్ని ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఖచ్చితంగా కుంకి ఏనుగుల సంఖ్య పెరగాల్సినటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చినటువంటి ఆరుకు మరీ అదనంగా కూడా ఇంకా కావాల్సినటువంటి అవసరం ఉంది, దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ప్రతిపాదన తీసుకురావడం కూడా జరిగింది. కానీ ఈ కుంకి ఏనుగుల కన్నా శాశ్వత పరిష్కార మార్గాల వైపే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అడుగులేసినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఎందుకంటే మీరు చూసా ఇప్పుడు సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏనుగుల గుంపు కానీ జనావాసాల్లోకి వస్తే వెంటనే అలారం మోగేటువంటి సిస్టము జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకురావడం జరిగింది. తద్వారా ఇవన్నీ కూడా శాశ్వత పరిష్కార మార్గాలుగా ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ ఈ యొక్క సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం, తద్వారా సోలారింగ్ అలారం సిస్టమ్ విద్యుత్తో కూడా సంబంధం లేకుండా కేవలం సోలార్ ద్వారానే ఆ అలారం సిస్టమ్ కూడా ఛార్జింగ్ అయ్యేటువంటి పరిస్థితి. దాని ద్వారా ఒకవేళ ఏనుగుల సమూహం కానీ జనావాసాల్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటే వెంటనే అలారం సిస్టమ్ మోగేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఎప్పటికప్పుడు కూడా ఆ యొక్క ప్రాంతాల్లో మరీ ముఖ్యంగా ఇంకా చేపట్టినటువంటి చర్యలు ఏంటంటే జీవ వైవిధ్యాన్ని పెంపొందించడానికి ముఖ్యంగా అడవిల్లో వాటికి ఆహారం కానీ నీటి సదుపాయం కానీ వాటికి ఏనుగులకు అవసరమైనటువంటి సదుపాయాలు లేనటువంటి క్రమంలోనే బయట వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటవీ ప్రాంతంలో ఆ రకమైనటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసేదానికి కూడా ప్రభుత్వం నడుం బిగించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దాంట్లో భాగంగానే ఆ కౌండిన్య అభయారణ్యంలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా దాదాపు నలభై గ్రామాల చుట్టుపక్కల ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ లో ఏనుగుల కోసం ప్రత్యేకంగా నీటి కొలనులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి ఆహారం కోసం ఎక్కడైతే ఆహారం అందుబాటులో లేదో అక్కడ వాటికి ఆహార లభ్యత ఉండేటువంటి విధంగా కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి కాకపోతే అవన్నీ కూడా కార్యరూపంలో కొనసాగి మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా అందుకుంటూ పోతే వాటిపైన మెరుగైన ఫలితాలు వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఏదైతే ఈ కుంకి ఏనుగుల కర్ణాటక నుంచి తీసుకురావడం అనేది అభినందనీయం, ఖచ్చితంగా దాన్ని అయితే మేము అభినందిస్తున్నాం. ఈ సంఖ్య సరిపోదు, ఖచ్చితంగా పెంపొందించాలి. అంతేకాకుండా కుంకి ఏనుగులకే పరిమితం కాకుండా శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాల వైపు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అడుగులు వేయాల్సినటువంటి అవకాశం ఉంది.
మరి మీరెందుకు చేయలేదు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో
మీ ప్రభుత్వ హయాంలో వీటికి శాశ్వత పరిష్కార మార్గం మీరెందుకు చూపించలేదు? ఎందుకంటే మీ ప్రభుత్వ హయాంలో కూడా చాలా మంది రైతులు నష్టపోయారు, పంట పొలాలు నష్టపోయాయి, ఏనుగుల గుంపు ఏ విధంగా దాడి చేసిందో మనం చూసాము.
అదే మేడం నేను ఇందాకే చెప్పాను,
మీరు ఇప్పుడు చాలా బాగా సజెషన్స్ ఇస్తున్నారు కూటమికి, మీరు ఇలా చేయండి, ఇంకా ఎక్స్ట్రా కావాలి, అలా చేయాలని చెప్తున్నారు. కానీ మీరెందుకు చేయలేదు? ఉన్న రెండింటితోనే మీరు ఎలా నడిపించారు? ఒక సెక్యూరిటీ ఇంకేదో కల్పించారు, కానీ అంతకు మించి ఏం చేయలేదు.
నేను అదే మేడం ఇందాక చెప్పింది, జీవ వైవిధ్యాన్ని జీవ వైవిధ్యాన్ని పెంపొందించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండోది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలు అందుబాటులో తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. Solar fencing system, solar alarm system, అదేవిధంగా ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ ని టీమును కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఈ రకమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, అంతకుముందు ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితి. దానిలో భాగం కొనసాగింపుగా తీసుకొని వస్తే బాగుంది. మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏనుగుల దాడిలో చనిపోయినటువంటి మరణాలను అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకసారి మీరు తీసుకున్నట్లయితే పదమూడు ఈ యొక్క జిల్లాలో ఈ
విజయ్ గారు
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారా?
జిల్లాలో ఏదైతే మా చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి మరణాల సంఖ్య తెలుగుదేశం పార్టీ హయాంలో పదమూడు, నాలుగు మరణాలు
ఓకే
ఫెన్సింగ్ ఏర్పాటు చేశారా?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఈ యొక్క చర్యలు
ఒకటి ఇప్పుడు ఇక్కడ
ఓకే ఓకే విజయ్ గారు క్వశ్చన్ చేస్తున్నారు మిమ్మల్ని.
తీసుకోవడం వల్లనే కూడా ఈ మరణాల సంఖ్య కూడా తగ్గింది.
సురేష్ గారు, విజయ్ గారు క్వశ్చన్ చేస్తున్నారు, ఫెన్సింగ్ వేశారని ఏదో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఫెన్సింగ్ వేశారా ఒకటి. రెండోది, ఫెన్సింగ్ శాశ్వత పరిష్కారం అని మీరు అనుకుంటా ఉన్నారా? ఫెన్సింగ్ వేయటం ద్వారా ఏనుగులు రాకుండా ఉంటాయా? ఫెన్సింగ్ వేసి అలారం వస్తే ప్రజలు పారిపోవాల్సిందే. కానీ ఇక్కడ ఈ కుంకి ఏనుగులు ఉండటం వల్ల అసలు ఇక్కడికి ప్రజా ప్రజలు ఉండే ప్రాంతాలకి రాకుండా చేసేటువంటి గస్తీ ఏర్పాటు కుంకి ఏనుగుల ద్వారా జరిగింది. కాబట్టి మీరు కుంకి ఏనుగుల వల్ల జరిగే మంచి చెప్పటం నిజంగా అభినందనీయం. కానీ దీంట్లో కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అద్భుతమైన వాటి కొనసాగింపుగానే ఈ జరిగిన అనేటువంటిది శుద్ధ అబద్ధం.
విజయ్ గారు, నేను నేను ఇక్కడ నేను నేను ఇక్కడ నేను తప్పు పట్టట్లేదు.
రాజకీయాలు రాజకీయ ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం అండి, మీరు ఇక్కడ చెప్పేటువంటి విషయాల్లో అసెంబ్లీ ఎందుకు ఉంది అనేటువంటిది ఇప్పుడు స్పష్టంగా అర్థమైతా ఉంది.
మీరు ఆలోచించాలా, మీరు ఆలోచించాలా, నేను తప్పు పట్టట్లేదు, కొనసాగింపు ఉండాలని కోరాను.
అసెంబ్లీ అనేది అసెంబ్లీ అనేది పూర్తిగా ప్రజా సమస్యలు చర్చించడానికి, ఇటువంటి జరిగినప్పుడు వాటి సలహాలు ఇవ్వడానికి.
ఒక నిమిషం విజయ్ గారు, మీ మీ ప్రశ్నకు నేను సమాధానం ఇస్తాను. ఒక నిమిషం వివరణ ఇవ్వనివ్వండి, ఒక నిమిషం వివరణ ఇవ్వనివ్వండి.
కానీ ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళట్లా.
నేను
అసెంబ్లీకి ఎందుకు వెళ్ళాలో ఇదొక ఇదొక ఉదాహరణ.
ఒక నిమిషం విజయ్ గారు, ఒక పాయింట్ చెప్పారు ఇక్కడ.
ఓకే ఓకే చెప్పండి సురేష్ గారు, చెప్పండి.
డిబేట్ పాయింట్ మీద డిస్కస్ చేద్దాం. డిబేట్ పాయింట్ అనేది కుంకి ఏనుగుల అంశము, దాని మీద మాట్లాడదాం. మీరు లేవనెత్తిన ప్రశ్నకి నేను సమాధానం ఇస్తా. ఇప్పుడు మీరు అన్నారు ఈ సోలార్ ఫెన్సింగ్ సిస్టమ్ వల్ల, అలారం సిస్టమ్ వల్ల పూర్తిగా ఆపలేమని. మరీ ముఖ్యంగా ఇదే కుంకి ఏనుగులు, ఆరు కుంకి ఏనుగులతో కూడా ఆపలేము వీటిల్ని. నేను దీన్ని దీన్ని కొనసాగింపు చేసి ఇంకా మనం అభివృద్ధిగా చేసినటువంటి ఏదైతే టెక్నాలజీని అనుసంధానం చేసుకుని ఇంకా చర్యలు తీసుకోవాలన్నా నేను విమర్శించలా, నేను విమర్శించలేదు.
ఓకే, నో ప్రాబ్లం, అది ఓకే. ఫెన్సింగ్ వేశారా?
నేను ఎక్కడ కూడా ఇవి సరిపోతాయని చెప్పలేదు. నేను ఒక చిన్న అంశం చెప్పా, ఏంటంటే గతంలో కొన్ని ఈ యొక్క వీటికి సంబంధించిన చర్యలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాన్ని కొనసాగింపుగా కొనసాగించి దీన్ని కొద్దిగా డెవలప్ చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చా. నేను ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ
ఇప్పుడు ప్రాబ్లం
ఎస్, విషయం విషయం
కూడా నేను
ఏంటంటేనండి, ఇక్కడ
ఏంటంటే సురేష్ గారు,
విమర్శించలేదు.
ఏంటంటే ఎవరు
రెండోది
సురేష్ గారు నిజానికి మీరు
కూడా చేయనటువంటి అద్భుతమైన
రెండోది విజయ్ గారు ఒక నిమిషం,
చెప్పినటువంటి చర్యలు
కార్యక్రమం వాళ్ళ పవన్
ఇప్పుడు కుంకి
తీసుకొని ఉంటే
కళ్యాణ్ గారు
ఏనుగులతోనే ఈ
బాగుండేది,
చేశారు.
సమస్యకు శాశ్వత
ఇది ఒక అనుభవం
విన్నాం విన్నాం విజయ్ గారు.
పరిష్కారం కాదు,
మనకు రాలేదేంటా,
బాగుండేది.
కుంకి ఏనుగులతోనే
దీన్ని ఏ విధంగా
కానీ
శాశ్వత పరిష్కారం కాదు.
తక్కువ చేసి చూపించాలా, ఇదేదో జగన్మోహన్ రెడ్డి
వాస్తవంలో తీసుకోలేదు,
దీనికి
గారి ఆలోచనలో
వాస్తవంలో
అడవి ప్రాంతంలో
నుంచి వచ్చిందిలాగా
ఎలాంటి చర్యలు
ఏనుగులకి
చెప్పేటువంటి
తీసుకోలేదు.
కావాల్సినటువంటి సదుపాయాలు
ప్రయత్నం
ఇంకొక విషయం
కల్పించాలా?
చేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు.
క్లియర్గా చెప్తా.
నిజంగా
ఏనుగులు రాకుండా
హలో.
పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓహో పరిపాలన అంటే ఇలా చేయాలా, మన శాఖ ఒకటి ఉంటే ఆ శాఖలో ఏ ఏ సమస్యలను అడ్రస్ చేయాలా, ఆ అడ్రస్ చేయడం ద్వారా ప్రజలకు ఏ విధమైనటువంటి ఉపయోగాలు కలుగుతాయి అనేటువంటి అంశం వాళ్ళకి తెలియదు.
ఎందుకు వస్తున్నాయి జనారణ్యంలోకి, వన్య ప్రాంతంలో? ఒక నిమిషం,
కాబట్టి ఈయన చూసి నేర్చుకునే క్రమంలో నేర్చుకోవాలి తప్ప దాన్ని తక్కువ చేసి చూపించడం దాన్ని మేము అబ్జెక్షన్ చేస్తున్నాం తప్ప సోదరుడు చెప్పిన దాని గురించి నేను ఎక్కడ విభేదించట్లేదు.
నేను విజయ్ గారు నేను తక్కువ చేయలా. నా వాదన కొనసాగింపుగా గతంలో తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఈ అటవీ శాఖలో తీసుకున్నటువంటి చర్యలు కొనసాగించి ఇంకా ప్రస్తుతం అవ అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకోవాలని కోరాను నేను.
అసలు అసలు పవన్ కళ్యాణ్
ఓకే ఓకే
ఆరు కుంకి ఏనుగులతో నలభై గ్రామాలను పర్యవేక్షించాలంటే అవుతుందా?
గారికి ఇంకొక గొప్ప విషయం చెప్పారండి. పవన్ కళ్యాణ్ గారు ఒక ఒక విషయం చెప్పారు, కర్ణాటక ప్రభుత్వానికి కుంకి ఏనుగుల యొక్క బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, వాటికి ఏ ఇబ్బంది కలగకుండా నిజంగా అన్ని గట్స్ ఉండాలండి.
అవును సోదరా, నలభై గ్రామాలు కేవలం చిత్తూరు జిల్లాలోనే కేవలం
అవును అవును.
గట్స్ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
కేవలం
అటువంటి గట్స్ ఉన్న నాయకుడు.